సుదీర్ఘ మన్నిక ఎన్బీసీ బేరింగ్ సమర్పించు హెడ్లైన్స్.
ప్రేమోన్మాది హత్యాయత్నం కేసులో దర్యాప్తు. నిందితుడి ఫోటోలు విడుదల చేసిన పోలీసు. పెదగంట్యాడ గుంతివానిపాలెంలో బాలికపై దాడికి యత్నం. ములుగు జిల్లా ఏజెన్సీలో విజృంభిస్తోన్న విషజ్వరాలు. గిరిజన గ్రామాల చెంతకు వైద్య సిబ్బంది. ప్రాణాలు పణంగా పెట్టి వాగు దాటుతూ ప్రయాణం. అల్లూరి జిల్లా ఏజెన్సీలో తప్పని కష్టాలు. వృద్ధుడిని కిలోమీటర్ల దూరం డోలీలో మోసుకెళ్లిన స్థానికులు. రోడ్డు సౌకర్యం కల్పించాలని డిమాండ్. మేడ్చల్ జిల్లాలో దారుణం. బాలికపై తండ్రి అసభ్య ప్రవర్తన. నిందితుడిని అదుపులోకి తీసుకున్న మేడిపల్లి పోలీస్. సత్తుపల్లి సింగరేణిలో నిలిచిపోయిన బొగ్గు ఉత్పత్తి. 16,000 టన్నుల ఉత్పత్తికి ఆటంకం. 4 రోజులుగా కురుస్తోన్న వర్షాలు. ఏలూరు జిల్లాలో భారీ వర్షాలు. పోలవరం ప్రాజెక్టు దగ్గర పెరుగుతోన్న వరద. ఎప్పటికప్పుడు పరిశీలిస్తోన్న అధికారులు. ములుగు జిల్లాలో భారీ వర్షాలు. ఉప్పొంగి ప్రవహిస్తోన్న వాగులు. బొగత జలపాతానికి పోటెత్తిన వరద. సైబర్ నేరగాళ్ల ఘరానా మోసం. రైతు నుంచి 4 లక్షలు కాజేసిన క్రిమినల్స్. పోలీసులను ఆశ్రయించిన బాధితుడు. శ్రీశైలంలో చిరుత కలకలం. పాతాళగంగ మెట్ల మార్గంలో సంచారం. భక్తుల్లో భయాందోళన.
సుదీర్ఘ మన్నిక ఎన్బీసీ బేరింగ్ సమర్పించు హెడ్లైన్స్.